మన జీవితంలో జరిగే వేడుకలను సేవా కార్యక్రమాల రూపంలో జరుపుకుంటే ఎదుటివారి కళ్లలో ఆనందం చూసిన వారవుతామని టీడీపీ కాకినాడ రూరల్ నియోజకవర్గం కోఆర్డినేటర్ కటకంశెట్టి వెంకట ప్రభాకర్ పేర్కొన్నారు. కాకినాడ రూరల్ నియోజకవర్గం టీడీపీ కో కో ఆర్డినేటర్ కటకంశెట్టి బాబీ జన్మదిన వేడుకలు నిర్వహించారు. బాబీ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా కటకంశెట్టి బాబీ కార్యాలయంలో కేక్ కట్ చేసి వేడుకలు జరుపుకున్నారు. అనంతరం కాకినాడ రూరల్ మండలం సూర్యారావుపేట గ్రామానికి చెందిన కోలాటం కళాకారులకు కటకంశెట్టి బాబీ నూతన వస్త్రాలు అందజేశారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మందార చిట్టిబాబు ఆధ్వర్యంలో అచ్చంపేట జంక్షన్లో గల రెడ్ క్రాస్ గ్రీన్ఫీల్డ్ అందుల పాఠశాలలో విద్యార్థుల మధ్య కేక్ కట్ చేసి విద్యార్థులకు తినిపించారు. అనంతరం విద్యార్థులకు భోజనాలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కటకంశెట్టి బాబీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వారి జీవితంలో జరిగే వేడుకలను సేవా కార్యక్రమాల రూపంలో జరుపుకోవాలని, ఎదుటివారి కళ్లలో ఆనందం చూసిన వారమవుతామని పేర్కొన్నారు.
ఉండాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. హ్యాపీ బర్త్డే బాబు.
బాబీ గారు,
అందరికీ నమస్కారం. ఈరోజు కటకంశెట్టి బాబీ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ తెలుగుదేశం ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా ఒక పండగ వాతావరణంలో ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నారు. అందరికి కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ముఖ్యంగా నేను కూడా ఈరోజు బాబీ గారి పుట్టినరోజు అని చెప్పి పరిగెట్టుకుని ఈరోజు ఇక్కడికి వచ్చాం. ఆయన ఎప్పుడు కూడా నిండు నూరేళ్ళు, ఎందుకంటే పార్టీలో పాపం నాతో కన్నా ముందు నుంచే పార్టీలో ఉన్నారు. ఆయనకి పార్టీలో కూడా మంచి భవిష్యత్తు ఉంది. రేపు రాబోయే రోజుల్లో కూడా మంచి అవకాశాలు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తూ మరొకసారి కటకంశెట్టి ప్రభాకర్ బాబీ గారికి మనస్ఫూర్తిగా జన్మ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలాగే.
బాబు అన్నయ్య గారికి.